Ekalavya news కి స్వాగతం. ఇంటర్ ఫలితాల్లోని Kuppam IRM junior college MEC గ్రూపుకు చెందిన ఎస్ పూజ రాష్ట్ర స్థాయిలోని 980 మార్కులు సాధించడం చాలా సంతోషకరమని IRM కళాశాల చైర్మన్ బిఎం దయానిధి తెలిపారు. IIT NEET coaching కోసం సుదూర ప్రాంతాలకు వెళ్లకుండా IRM కాలేజ్లో అనుభవజ్ఞులైన అధ్యాపకులచే కోచింగ్ ఇవ్వటం జరుగుతుందని తెలిపారు. కళాశాల అకాడమిక్ డైరెక్టర్ Y. Madhusudan Reddy మాట్లాడుతూ ప్రతిభ కనబరిచిన విద్యార్థులందరినీ బహుమతులతోటి సత్కరించడం చాలా ఆనందకరమని తెలిపారు. కళాశాల ప్రిన్సిపల్ లక్ష్మీదేవి మాట్లాడుతూ IRM విజయ్ పరంపరను ఇలాగే కొనసాగించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థుల తల్లిదండ్రులు మాట్లాడుతూ తమ విజయానికి కారణమైన ఉపాధ్యాయులకు, కాలేజ్ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలిపారు.
మారుమూల ప్రాంతమైన ఈ కుప్పంలో, అంటే పలమనేరు, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, విజయవాడ కొన్ని లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. వాళ్ళందరిలో కన్నా టాప్గా మన విద్యార్థి పూజ రావడం నిజంగానే ఎంతో గర్వకారణం. ఈ సందర్భంగా వారి తల్లిదండ్రులను, అదేవిధంగా మా టీం ఫ్యాకల్టీ మెంబర్స్, ఆ రిజల్ట్స్ రావడం ఆషామాషి కాదు. వాళ్ళైతే డెడికేట్ అయిపోతారు. మా ఫ్యాకల్టీ మెంబర్స్ మార్నింగ్ 8కి రమ్మంటే 8కి వస్తారు, నైట్ 7:30 వరకు ఉండాలంటే ఉంటారు. అహర్నిశలు వాళ్ళు సొంత పిల్లల కన్నా ఎక్కువగా వాళ్ళు కేర్ తీసుకొని ఈ రిజల్ట్స్ తెచ్చిన దానికి కారణమైన వాళ్ళకి ఈ సందర్భంగా మా అందరి తరఫున వాళ్ళని అభినందిస్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా NEET, IIT, AP set or EAMCET కావాలంటే ఇట్లా బెంగళూరు లేదా తిరుపతి లేదా విజయవాడ పోయి చదువుకునే వాళ్ళం మనమంతా, మనమే ఇంతకు ముందు కూడా. సో అంత సుదూరమైన ప్రాంతాలకు పోయేదే కాకుండా వ్యయ ప్రయాసాలకు చాలా ఖర్చుతో కూడుకున్నది, ప్లస్ హోమ్ సిక్ రావడం పిల్లలకి, ఇలాంటి ప్రాబ్లమ్స్ అంతా చాలా ఫేస్ చేస్తున్నారు పిల్లలు. మనం ఎందుకు ఇక్కడ స్టార్ట్ చేయకూడదని ఒక మంచి ఉద్దేశంతో ఈ సంవత్సరం నుండి మనము IIT NEET ప్రోగ్రామ్ని స్టార్ట్ చేస్తున్నాము. అదేవిధంగా మన పిల్లలపై వైజాగ్, విజయవాడను, బెంగళూరు చదువుకునే దాని బదులు ఆ ఫ్యాకల్టీనే ఇక్కడికి తెచ్చి మనం ఎందుకు చెప్పకూడదని ఒక చాలా డీప్గా థింక్ చేసి, అది ఎంతో ఖర్చుతో కూడుకున్న పని అయినా కూడా మనం చేద్దాము కానీ ధైర్యంగా ఓ ముందుకు స్టెప్ వేసి వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి మనం ఈ అకాడమిక్ ఇయర్ని IIT and NEET programme ప్రారంభించడం జరిగిందని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా దీన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ, అదేవిధంగా సార్ ఇందాక చెప్పినట్లు ఒక్క మార్క్ కోసం ఎంతో కష్టపడుతున్నారు. ఇందాక పూజ కానీ, హాసిని రావు కానీ, జీవన కానీ, అదేవిధంగా లునీత్ కుమార్ కానీ, వాళ్ళు ఇంకొక 4-5 మార్కులు, 10 మార్కులు ఎక్కువ వస్తే ఖచ్చితంగా వాళ్ళు కూడా మొదటి స్థాయికి వెళ్ళే ఛాన్సెస్ ఉంది, ఫస్ట్ స్థాయికి వెళ్ళే ఛాన్సెస్ ఉంది. కాబట్టి ఈ రోజు నుండి వాళ్ళ కోసం ఆ ప్రోగ్రామ్ స్ట్రాంగ్ గా తీసుకోబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరందరూ పేరెంట్స్ అందరూ కూడా మీరు బిజీగా ఉన్నా కూడా మా ఆహ్వానం మన్నించి వచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ I wish all good luck నాన్న.
పిల్లలకు లేనిపోని విషయాలు చెప్పొద్దండి. అంటే మా కాలేజీలో అడ్మిషన్ కావాలంటే మీరు ఏదైనా కొంచెం బూస్ట్ చేయండి, లేని ఉన్నట్లుగా చెప్పండి, కొన్ని కల్పితాలు చెప్పండి. జనరల్గా ప్రైవేట్ మేనేజ్మెంట్లో అవంతా నేనైతే చాలా చూశాను. అయితే నేను సార్తో మాట్లాడేటప్పుడు వాటిని కరెక్ట్గా చెప్తాడు ఆయన. లేదు, బీ ఫ్రాంక్, బీ బోల్డ్, మీరు బోల్డ్గా ఉండండి, ఫ్రాంక్గా ఉండండి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పండి.
To be invited in the success meet and to be a part of this happiest occasion. For that, I would like to express my heartfelt gratitude and thanks to the chairman and the academic director, principal, for inviting me and standing here to share some of the views to you all. At the outset, I would like to say this tradition, recognizing an individual who got acquainted, who got achieved something in the life will have its own significance. ఎవరైనా ఒక చిన్న విషయం సాధిస్తే దాన్ని రికగ్నైజ్ చేయడం వల్ల అతని లేక ఆమె జీవితంలో వాటి ప్రభావము అత్యద్భుతంగా ఉంటుంది. అలాంటి సాంప్రదాయాన్ని క్రియేట్ చేసిన వ్యక్తికి, అతనికి సహాయం చేస్తున్న వ్యక్తులందరికీ మరొకసారి నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Because that encouragement is very very important. మనము ఇంత దూరం నడిచి రాగలిగామంటే కాళ్ళ ద్వారా. అయితే ఆ కాళ్ళు కూడా ఎవరు కోచింగ్ ఇచ్చారు? కొంచెం డీప్గా ఆలోచన చేస్తే ఆ కోచింగ్లో ఒక అద్భుతమైన ఎంకరేజ్మెంట్, ప్రేమ, caressing, care taking, cautioning, guiding, వాళ్ళ గ్రోత్ని ఐడెంటిఫై చేసి ఎప్పుడో గోడ పెట్టుకొని నిలబడుకున్నప్పుడు వెంటనే ఇంక మా అమ్మాయి అబ్బాయి బాగా డెవలప్ అవుతున్నారు, థింక్ చేస్తున్నారనే ఆశతో నడవాలనుకున్నప్పుడు తమ పాదాల మీద పిల్లలు నిలబెట్టుకొని వాళ్ళు వెనక్కి నడుస్తూ మనల్ని ముందుకు నడిపిస్తారు. ఒక చిన్న ఎంకరేజ్మెంట్ వల్లే ఇప్పుడు నడవడానికి మనకి ఎక్కడ ఇబ్బంది లేదు, క్లియర్గా నడిచేస్తున్నాం. మీరు తెచ్చిన మార్కులు కూడా దాని వెనకాల చాలా మంది కృషి, as you have really understand, చాలా మంది వెనకాల కృషి ఉండడం వల్ల మీరు అత్యద్భుతంగా బయటకు రాగలిగారు. ఇది ఈ సంప్రదాయంలో అలాంటి గ్రాటిట్యూడ్, కృతజ్ఞతా భావాన్ని క్రియేట్ చేసే ఒక సంప్రదాయాన్ని, ఒక మీటింగ్ని ఏర్పరచగలిగేంత ఉన్నత మానసిక స్థాయిని క్రియేట్ చేసిన ప్రతి ఒక్కరికి నేను అభినందనలు తెలుపుతున్నాను. నేను as soon as I come, I could identify some of the students are speaking very good English. So వెంటనే నేను కొద్దిసేపు స్టూడెంట్స్ అయితే ఇంగ్లీష్లో మాట్లాడాను, పేరెంట్స్ అయితే తెలుగులో మాట్లాడాను. నాకు ఎంత సమయం ఇస్తారు సార్ అంటే 10 నిమిషాలకి 10 నిమిషాలు తీసుకోండి అన్నారు. ఖచ్చితంగా 10 నిమిషాల పైన ఒక్క నిమిషం కూడా తీసుకోండి, ఎందుకంటే నేను మీకు తెలిసినవే చెప్పాలి, మళ్ళీ కొత్తగా ఏం చెప్పలేదు, ఎందుకంటే కొత్తగా నా దగ్గర ఏం లేదు. సో మాట్లాడి నేను సెలవు తీసుకున్నాను. ఈ 4 నిమిషాల్లో నేను ఏం మాట్లాడతానో మీరు మళ్ళీ నాతో మాట్లాడచ్చు, ఇప్పుడు కాదు ఎప్పుడైనా మాట్లాడచ్చు. సార్ చెప్పారు కదా, నాకు వేరే ఏ అప్లికేషన్ లేదు except talking to young brains, young minds. Brain is God's gift, mind is man's making. మనకు భగవంతుడు బ్రెయిన్ ఇస్తాడు, దాన్ని మైండ్గా మార్చాల్సింది మనమే. అంటే ఒక కంప్యూటర్లో మీరు ఏమేమి account of many colleges. I seen the intermediate colleges in Tirupati, in Vellore, in Madanapalle, in Palamaner, my native town. I dare say this kind of conducive atmosphere encourage.
మేము గైడ్ చేసిన కొంతమంది పిల్లలు కూడా ఫెయిల్ అయినారు, అది కూడా వాస్తవం. అయితే మేము ఎంత గైడ్ చేసినప్పటికీ వాళ్ళ హార్డ్ వర్క్ అయితే ఉంది. ఊరికనే ఒక స్టూడెంట్కి 980 మార్క్స్, 970 మార్క్స్, 900 మార్క్స్ రావు. వాళ్ళు ఖచ్చితంగా కష్టపడితేనే వస్తాయి. ఇవన్నీ మాకు కొంత ఇన్స్పిరేషన్స్ ఇస్తే ఈ పిల్లలు వాళ్ళు కష్టపడే నేచర్ వాళ్ళ ఉంది. పేరెంట్గా మీరు దాన్ని గుర్తించండి, మీరు కూడా వాళ్ళు ఎంకరేజ్ చేయండి. ఈ పిల్లలు అయితే ఇంత వీళ్ళైతే సామాన్యమైనటువంటి పిల్లలు అయితే కాదు. వాళ్ళు కరెక్ట్గా వాళ్ళ ఏం ఫోకస్ ఎక్కడుందో మీరు గమనించండి. తల్లిదండ్రులాగా మీరు అది గమనించి వాళ్ళు ఎక్కడైతే వాళ్ళు కోరుకుంటున్నారో ఆ మార్గంలో మీరు వాళ్ళు ప్రోత్సహించండి. వాళ్ళు ఇంజనీరింగ్ చదివిస్తారా, లేక మీరు మెడికల్ ఫీల్డ్లో పంపిస్తారా, లేదంటే మీరు ఆడిటర్ గాను సంబంధించిన ఏరియాస్లో మీరు పంపిస్తారా అనేది వాళ్ళ యొక్క ఆశకు వదలండి. వాళ్ళు ఏం చేయాలో కనుక్కోండి. సో అట్లాంటి వాటిని వాళ్ళు మీరు ప్రోత్సహించండి. ఖచ్చితంగా ఈ పిల్లలందరూ వాళ్ళు ఖచ్చితంగా ఆణిముత్యాలే. వాళ్ళు ఖచ్చితంగా మీరు కానీ వాళ్ళు కానీ సానబడితే వాళ్ళు ఖచ్చితంగా వజ్రంగా తయారవుతారు వాళ్ళు. అది ఆ కాన్ఫిడెంట్ అయితే మేము ఈ 6 నెలల్లో వాళ్ళతో మేము మా పిల్లల కన్నా ఇంతవరకు సార్ మాట్లాడారు, మేము మా పిల్లల కన్నా మీ పిల్లలతోనే ఎక్కువ గడుపుతున్నాం. అది వాస్తవం. ఇంకా ఎదగాలి, వాళ్ళు ఇంకా డెవలప్ కావాలని దానికి ఒక నిదర్శనం మాత్రమే. అలాగే ఇప్పుడు ఫస్ట్ ఇయర్లో శ్రేయ, ఈ అమ్మాయి కూడా నేను ఫస్ట్ డేనే గమనించాను. నేను ఈ అమ్మాయి నేను ఫస్ట్ డేనే గమనించాను. She is very good.